ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. రేపల్లెకి సంబంధించి రెండు బట్టల షాపుల్లో నాలుగు వేకెన్సీలు అయితే ఉండడం జరిగింది. వీటికి సంబంధించి మీరు జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే మన నంబర్ని సంప్రదించండి. మిమ్మల్ని తీసుకువెళ్ళి జాయిన్ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా వీటికి సంబంధించి సపరేటుగా ఎలాంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది లేదు. దీనికి కావాల్సిందల్లా ఓర్పు, వీటితో పాటుగా ఆ బట్టలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వర్క్ తెలుసుంటే సరిపోతుంది. అంతేగాని ఎలాంటి అడిషనల్ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా అవసరం లేదు. వీటికి సంబంధించి లోకల్ వారు ఎవరైతే ఉన్నారో వారికైతే మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే షాప్ టైమింగ్స్ అనేవి 8, 8:30 ఆ టైం వరకు ఉంటాయి కాబట్టి లోకల్ వారైతే కొంచెం లేట్ అయినా ఇంటికి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పడం అయితే జరిగింది యజమాని. వీటికి సంబంధించి మీరు జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే మన నంబర్ని కాంటాక్ట్ చేయండి. మనం డెఫినెట్గా మిమ్మల్ని ప్లేస్ చేయడం అయితే జరుగుతుంది.